రాష్ట్రంలోన బీసీ సమాజానికి 42% రిజర్వేషన్ ఇవ్వాలంటని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో తీర్మానం చేయడము, ఆ తీర్మానం కాపీని అక్కడ ఉన్నటువంటి గవర్నర్ గారికి పంపించడము, గవర్నర్ తాత్సారం చేసి అది కేంద్ర ప్రభుత్వానికి పంపించడం, రాష్ట్రపతి వద్దకు పంపించడం జరిగినది. ఈ బీసీ రిజర్వేషన్ యొక్క విషయంలోన కోర్టులు ఎప్పుడు కూడా మాకు న్యాయం చేయలేదు. 1950 నుంచి ఇప్పటి వరకు కూడా కోర్టులు ఎప్పుడు కూడా బీసీ రిజర్వేషన్ యొక్క విషయంలోన యాంటీగానే తీర్పులు వచ్చేసినవి. అయినా కూడా బీసీ సమాజం ఎప్పుడు కూడా భయపడలేదు, అదరలేదు, బెదరలేదు. ఇప్పుడు కూడా అదే సందర్భం. అందుకోసంకే మేము బీసీల మొత్తంగా సమాయత్తం అయిపోయి ఈ రాష్ట్రంలో ఉన్న 4,50,00,000 మంది జనాభా ఉంటే 2,50,00,000 మంది మొత్తంగా బీసీలే ఉన్నారు. ఈ 2,50,00,000 మందికి దక్కాల్సినటువంటి నోటికాడి బుక్కని మొత్తంగా మాధవరెడ్డి రూపంలోన, ఇక్కడ గోపాలరెడ్డి యొక్క రూపంలోన అడ్డుకోవడం జరుగుతున్నది. దీన్ని కోర్టులు కూడా దీన్ని వాళ్ళ యొక్క మాయలు పడిపోతున్నాయి కాబట్టి అగ్రవర్ణాలకు ఒత్తాసు కోర్టులు వాళ్ళు తీర్పులు ఇచ్చే వారు కూడా వాళ్ళే ఉన్నారు, కేసులు వేసే వారు కూడా వాళ్ళే ఉన్నారు. కాబట్టి కొంత బీసీ సమాజానికి కొద్దిగా అన్యాయం జరుగుతున్నది వాస్తవం. అయినా కూడా బీసీ మేధావులు, విజ్ఞానవంతులు, కవులు, కళాకారులు, సబ్బండ బీసీ వర్గాలు మొత్తం కూడా ఏకమై ఐకమై బీసీ జేఏసీ ఆధ్వర్యంలోన పెద్ద ఎత్తున కూడా రాష్ట్రంలో పెద్ద ఎత్తున కూడా ఉద్యమం కొనసాగించడానికి సిద్ధమవుతున్నారు. ఆ ఉద్యమంలో భాగంగానే మొట్టమొదటిసారి బీసీ జేఏసీ ఆధ్వర్యంలో తెలంగాణ బంద్కు శనివారం 18 తారీఖు నాడు పిలుపు ఇవ్వడం జరిగినది. ఆ యొక్క బంద్ని కనివిని ఎరగని రీతిలోన తెలంగాణ ఉద్యమంలో చూసిన బంధులు ఆ బంధులు మరిపించే రకంగా కనివిని రీతిలో ఉన్న తెలంగాణ బంద్ని విజయవంతం చేయడం జరుగుతున్నది. ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వము దిగివచ్చి ఈ తెలంగాణలో జరుగుతున్నటువంటి ఈ బీసీ ఉద్యమాన్ని చూసి ఎంఆర్పిఎస్ ఉద్యమానికి ఏ రకంగా అయితే మందకృష్ణకు ఇక్కడ ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఏ రకంగా అయితే వారికి న్యాయం చేసిండో, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆర్ కృష్ణ కానీ, ఇక్కడ ఉన్నటువంటి జాజుల శ్రీనివాస్ గౌడ్ కావచ్చు, వెంకన్న గౌడ్ కావచ్చు, ఈ యొక్క బీసీ వర్గాల కూడా నరేంద్ర మోడీ గారు అపాయింట్మెంట్ ఇచ్చేసి పిలుచుకొని అపాయింట్మెంట్ ఇచ్చేసి వారికి ఇక్కడ బీసీ రిజర్వేషన్స్ అమలు చేసే రకంగా కూడా నాయకత్వం చేసి వారి యొక్క అభిమానాన్ని చూరగొనాలని చెప్పండి అని 10 కాలాల పాటు నరేంద్ర మోడీ యొక్క పేరును తలుచుకునే రకంగా బీసీ సమాజం మొత్తం తలుచుకునే రకంగా వాళ్ళు ప్రయత్నించాలని చెప్పండి అని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఒకవేళ ఇట్లా ఆ ప్రయత్నమే జరగకపోతే సబ్బండ వర్గాల మొత్తంగా ఒక బృహత్తరమైన ఉద్యమానికి శ్రీకారం చుడతారని చెప్పండి అని విజ్ఞప్తి చేస్తున్నాం.